పద్య పరిమళం. నా పేరు నవ్యదేవాంగ. అనగనగ రాగమతి శైలచుండును, తినగ తినగ వేమ తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, పాట పాడగా పాడగా రాగము పెంపు పొందును. తినగ తినగ వేప కూడా తీయగా ఉండును. ఏ పనైనను సాధన చేస్తే అది సాధ్యమగును. అందువలన సాధనయే ముఖ్యము.
నేటి పద్య పరిమళం. నా పేరు జరీష్మ దేవాంగ. అన్ని దానములలో అన్నదానమే గొప్ప. కన్న తల్లి కంటే ఘనత లేదు, ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, అన్ని దానముల కంటే అన్నదానము ఎంతో మిన్న. ఆ విధంగానే కన్న తల్లి కంటేను గురువు కంటేను ఎక్కువైన వారు ఈ లోకములో ఉండరు. అందువలన తల్లిని గురువులను గౌరవించాలి.
పరిమళం. నా పేరు జయశాంత్. అనువుగాని చోట అది కులమనరాదు, కొంచెముండుటెల్ల కొదవు కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనకు అనుకూలించని ప్రదేశములో మనము గొప్పవారమని చెప్పుకొనుట మంచిది కాదు. మనకు గల గొప్పతనముకు భంగం కలగదు. కొండ ఎంత పెద్దదైనా అద్దములో చూచినప్పుడు చిన్నదిగానే కనిపించును కదా.
పరిమళం. నా పేరు నవ్యదేవాంగ. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున, విశ్వదాభిరామ వినురవేమ. భావం: తక్కువ బుద్ధి గలవాడు ఎప్పుడును గొప్పలు చెప్పుచుండును. మంచి బుద్ధి గలవాడు తగినంత మాత్రంగానే మాట్లాడును. కంచు మోగినంత పెద్దగా బంగారము మోగదు కదా అని భావం.
నేటి పద్య పరిమళం. నా పేరు రీష్మా దేవాంగ. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఆత్మశుద్ధి లేని ఆచారము, పాత్రలు శుభ్రపరచకుండా చేసిన వంటకములు, చిత్తశుద్ధి లేని దేవతారాధనము నిష్ప్రయోజనములు అని వేమన తన భావాన్ని ఈ పద్యంలో వ్యక్తం చేశాడు.
పరిమళం. ఉప్పు కర్పూరంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఉప్పు కర్పూరము ఒకే విధముగా కనిపించును. కానీ పరిశీలించిన చూచినచో వాటి రుచులు గుణములు వేరుగా ఉండును. ఆ విధంగానే పురుషులందు పుణ్యపురుషులు భిన్నంగా ఉంటారని భావము.
నేటి పద్య పరిమళం. ఇనుము విరిగనేని ఇమ్మారు ముమ్మారు కాచి అతుకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేని మరి చేర్చరాదయా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఇనుము విరిగినచో దానిని కొలిమిలో కాల్చి రెండు మూడు సార్లైనను అతికించవచ్చు. కానీ మనసు విరిగినచో దానిని మరలా అతికించటం వీలు కాదు అని తెలుసుకోవాలి.
నేటి పద్య పరిమళం. ఉప్పు లేని కూర ఉండదు రుచిగాను, పప్పు లేని తిండి ఫలము లేదు, అప్పు లేని వాడే అధిక సంపన్నుడు. విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, ఉప్పు లేకుండా వండిన కూర ఏమాత్రం రుచి ఉండదు. పప్పు లేని భోజనము వలన ఫలము ఉండదు. అప్పు లేని వాడే అధిక సంపన్నుడని తెలుసుకోవాలని ఈ పద్య భావము.
నేటి పద్య పరిమళం. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా? విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, కొయ్య బొమ్మను తెచ్చి కొట్టినా తిట్టినా పలకదు. అట్లే ఎలుక తోలు తెచ్చి సంవత్సర కాలము పాటు ఉతికినను దాని నలుపు రంగు పోదు, తెలుపు రంగు రానే రాదు. అట్లే మూర్ఖుని గుణమును ఎంత కాలము చెప్పి కృషి చేసినను మార్చలేమని భావము.
పరిమళం. అంతరంగమందు నపరాధములు చేసి మంచివాని వలె మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడ? విశ్వదాభిరామ వినురవేమ. భావం: దుర్జనులు తమ మనసులో చెడ్డ భావాలు గలవారై బయటికి మంచిగానే కనిపిస్తారు. వారి ద్రోహ బుద్ధి సామాన్యులకు తెలియకపోవచ్చు, కానీ దేవుడికి తెలుస్తుంది కదా, తప్పక తెలుస్తుంది.
నేటి పద్య పరిమళం. తప్పులెన్నువారు తండోపతండంబులుర్విజనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు. విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఎదుటివారి తప్పులను లెక్కించుటకు ఎంతో మంది ఉంటారు. తన యొక్క తప్పులను తెలుసుకొనువారు కొందరే ఉంటారు. అట్లే ఇతరుల తప్పులెన్నువారు తమ తప్పులు తెలుసుకోలేరు వేమ అని ఈ పద్య భావం.
నేటి పద్య పరిమళం. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా? విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, తల్లిదండ్రులపై ప్రేమ లేని కుమారుడు పుట్టినను చచ్చినను ఒకటే. పుట్టలోని పుట్టి ఎవరికీ ఉపయోగము లేక ఆ పుట్టలోనే చచ్చేలాంటి చెదర పురుగులే తల్లిదండ్రులపై ప్రేమ లేని కుమారుని జన్మము వ్యర్థము కదా.
పద్య పరిమళం. నీటిలోన ముసలి నిగిడి ఏనుగుబట్టు బయట కుక్క చేత భంగబడును, స్థాన బల్మిగాని తన బల్మిగాదయా? విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, నీళ్ళలో ఉన్న ముసలి చిన్నదైనను ఏనుగును కూడా నీటిలోకి లాగి చంపగలదు. కానీ ఆ ముసలి తన స్థానమైన నీటి నుంచి బయటకు వచ్చినప్పుడు కుక్క చేత కూడా ఓడింపబడును. ముసలికి ఆ బలము స్థానము వలన వచ్చిన బలమే కానీ తన సొంత బలం కాదు.
నేటి పద్య పరిమళం. పట్టు పట్టరాదు పట్టు విడువరాదు, పట్టెనేని బిగియ పట్టెవలయు, పట్టు విడుట కన్న పడి చచ్చుటే మేలు. విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఏదైనా ఒక పని ప్రారంభించటానికి ముందు ఆ పనిలోని లోతుపాతులను బాగా తెలుసుకోవాలి. ఆ పని చేయుటకు దీక్ష పూనాలి. తరువాత ఎటువంటి పరిస్థితుల్లోనూ దీక్ష విడవకూడదు, వెనుకంజ వేయకూడదు. పట్టు విడవటం కంటే పడి చచ్చిపోవుటే మేలు అని వేమన భావం.
పరిమళం. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినకులెచ్చ దాచుగాక తేనెటీగ కూర్చి తెలవరికియ్యదా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ధనం అర్జించి కూడబెట్టి దానం చేయక తాను తినకపోతే చివరికి ఆ ధనం మరెవరికి పాలు కలగదు. తేనెటీగ పువ్వు పువ్వుకు తిరిగి తేనె సేకరించి కూడబెడితే చివరకు ఏ బాటసారికో ఆ తేనెను అనుభవించినట్లు అగును.
పద్య పరిమళం. పశుల వెన్న వేరు పాలెల్ల ఒక్కటి, పుష్పజాతి వేరు పూజ ఒకటి, దర్శనంబులారు దైవంబు ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమ. భావం: పశువులు వేరు వేరు రంగులతో ఉన్నప్పటికీ అవి ఇచ్చే పాలు మాత్రం తెల్లగానే ఉంటాయి. పువ్వులు వేరు వేరు రంగులతో ఉన్నా పూజకు వినియోగపడడంలో అవన్నీ ఒకటే గదా. అలాగే మనుషులు వివిధ వర్ణాల వారైనా మనుషులందరూ ఒకటే అని అర్థం అని భావం.
పద్య పరిమళం. పూజ కన్న నెంచ బుద్ధి నిదానంబు, మాట కన్న నెంచ మనసు దృఢము, కులము కన్న నెంచ గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ. భావం: దేవుని పూజల కంటే మనలో నిశ్చలమైన బుద్ధి ఉండుట మంచిది. మాటలు చెప్పుట కంటే నిశ్చలమైన మనస్సు కలిగి ఉండుట మంచిది. వంశము యొక్క గొప్పతనము కంటే వ్యక్తి యొక్క మంచితనము ముఖ్యము.